ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా. ఉన్నదానిని ఉండ చూపితే ఉపము తెలిపే గురుని చేరితే చూడవచ్చును సులభమున్నది చెప్పసోద్యముగానిదన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా. హరిహర బ్రహ్మాదులన్నా గురు పంచానగాచిరోయన్నా. ఇటి జన్మము దొరకబోదు ఇప్పుడు బట్టెను గురుని పాదము. ద్వాదశాక్షరి తెల్పెరన్న జన్మరహితము చేయునన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా. మూలమేమీ లేని దన్నా మొదట పుట్టన లేదు చూడన్నా. పుట్టుగిట్టుట ఎరుక జగమిది ఏమి లేని షోడశాక్షరి. కలలగన్న కలిమి విధమున పంచదశమి పలికెరన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాన్ని ఎరిగితే బహు మంచిదన్నా. ఆత్మ దైవమనుచు రన్నా దాని అర్థమెరగక పలికేరన్నా. బెల్లమిడిసి తీపు లేదు, దేహమిడిసి దేహి లేదు, దేహ దేహము లేని బయలు దేవుడనుచు పలికెరన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు మంచిదన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా. ఆత్మ
అది అయిపోయిందా?
రాతి ప్రతిమకు మొక్కేరన్నా, ఇలలో రామనామము తలచేరన్నా. రాముడెక్కడ రాలిపోయెను, కృష్ణుడెక్కడ కూలిపోయెను, గురుని చూచే క్షణము లోపల గోవిందుడెక్కడ దాగెనన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా.
పోల్కుంట పల్లెలో రన్నా స్వామి పరిపూర్ణ గురుడున్నాడన్నా. ఎండమావి లాంటి ద్రేహము నమ్మవచ్చును వెంకటారిలో, అహంభావము గోచరంబని రంగదాసుకు తెలిపెరన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా, దాని ఎరిగితే బహు మంచిదన్నా. ఏమీ లేనటువంటి దన్నా దాని ఎరుగుట బహు కష్టమన్నా.